చూడండి, ఇక్కడంతా ఫారెస్ట్ లా ఉంది. మేము ఎన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళాలంటే చాలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. చాలా బాగుంటుంది. వీడియో మిస్ కాకుండా చూడండి. అలసట వచ్చేస్తుంది. బావా, ఎక్కడికి వెళ్తున్నాను చెప్పవా?
వెయ్యి లింగాల గుడి.
1000 లింగాల గుడి కొండల్లో ఉంటది అనమాట. కాళహస్తి, శ్రీకాళహస్తిలో. ఇక్కడ సీతాఫలం చెట్లు, రేగ్గాయల చెట్లు అన్నీ ఉన్నాయి. కొద్దిసేపు ఆగి ఆగి ఎక్కుతున్నా నేనైతే. ఇక్కడ ఎవరు అరుచుకుంటామన్నారు. అమ్మా, ఈ వీడియో చాలా వరకు ఎవరు పెట్టుండరు నాకు తెలిసి యూట్యూబ్లో. కొండల్లో గుట్టల్లో
నన్ను ఎవరైనా
కూర్చుంటా. నన్ను ఎక్కించుకో ఉప్పు, నువ్వు ఉప్పు ఎక్కించుకో ఉంటా. ఎక్కేది కష్టంగా ఉంటే ఉప్పు ఎక్కించుకో. చిన్న పాప చూడు వెళ్తుంది.
అక్క తీసుకొని కనిపిస్తుంది.
ఆగవే.
నేను అప్పుడే ఇంతవరకు 10% కూడా ఎక్కలేదు.
ఇప్పుడంటే అయ్యేం కాయలు అయ్యి? పిచ్చికాయలా?
వంకాయలు.
చాలా బాగుంది. అయితే ఎక్కడానికే కొంచెం కష్టంగా ఉంది. ఇలాంటి వాతావరణానికి వస్తే మనసు కూడా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ. నాకు చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కువచ్చినాయి కాకుండా మళ్ళీ ఇంకా ఎక్కాలి.
సిగ్నల్ ఉందా చూడు, సిగ్నల్ ఉందా?
సిగ్నల్ ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి పోతుంది.
మా అడవిలో పోయేటట్టు ఏంది నువ్వు?
గోల వీళ్ళిద్దరికి.
ఇవాళ నేను కింద పడిపోయింది.
ఫుల్ అడవి ఇది, ఫుల్ అడవి.
కోతులు.
కోతులు,
దగ్గర రెండు కుక్కలైనా ఉన్నాయి. కుక్కలు ఉంటే మేలు. కుక్కలు
పోయినారా దర్శనానికి ఎప్పుడైనా? జనాలు నా ఇక్కడ కోతులు ఎత్తుకెళ్తాయి ఫోన్లు.
అనమాట. ఇది అడవిలో నుంచి వెళ్తున్నాం కదా మీరు, ఫుల్ ఫారెస్ట్ అండి ఇది. సన్నగా వెళ్ళే దారి మాత్రమే ఉంది. ఇక్కడి నుంచి గుడికి వెళ్ళాలి. ఇలాంటి వీడియోస్కి లైక్స్ కొట్టండి అబ్బా, మంచి వీడియోస్కి లైక్సే కొట్టారనమాట. చూడండి ఎలా ఉంది ఇక్కడ ప్లేస్. ఇవన్నీ దాటుకొని వెళ్ళాలి నిదానంగా. అలసిపో. చూడండి ఎలా ఉందో ప్లేస్. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ. ఎవరు రారు ఇలాంటి ప్లేసెస్కి, ఎవరో కొంతమంది మాత్రమే వస్తారు. నా వయసు చిన్నగా అనిపిస్తుంది అనుకుంటా, కానీ గట్టిగా మాట్లాడే ఓపిక లేదు. గుడి వచ్చింది అనుకుంటా, నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం రావటం నేను.
నెత్తి నీళ్ళు చల్లుకో ఫస్ట్.
చాలా తక్కువ మంది ఉంటారనమాట. అడవిలో నుంచి రావాలి. 1000 లింగాల గుడి బాబా, 1000 లింగాల గుడి
ఇది కాదు, ఇంకా లోపల ఉంది గుడి.
లోపలుందా? ఇంకా పైకి వెళ్ళాలి. వీళ్ళు కర్ణాటక నుంచి వచ్చారంట. కొండల్లో నుంచి వచ్చి రావాలన్నమాట ఈ గుడికి, కొండల్లో నుంచి రావాలి. చూడండి, కావాలంటే మీ స్టెప్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఫస్ట్ ఎక్కిన స్టెప్స్ కదండి ఇవి, గతుకులు గతుకులుగా ఉంటాయి. ఇంకా వెళ్ళాలి.
అవన్నీ తీసుకో.
పులిహోర తీసుకొచ్చానమాట. ఇక్కడ కూర్చొని తింటున్నాం కొండ మీద.
అట్టేసుకుంటున్నా అది.
ఈ ప్లేస్ చూపెడతాను చూడండి, కూర్చొని ఎక్కడ తింటున్నామో మేము.
వాళ్ళకి తొందరగా రావాలంటే
ఆ పులిహోర వాళ్ళు ఎప్పుడు చూడలేదా ఏంది? చూడండి ప్లేస్ ఇంకా
ఇది బయటది కాదు.
ఇది బయట పులిహోర కాదు,
అంతా అడవి. బయట నుంచి అక్కడ ఎప్పుడైనా తీసుకొచ్చామంటే పులిహోరని. ఆహా, గుళ్ళో ప్రసాదం అనా.
తిన్నాము. అది గుడిలో ప్రసాదం కాదు, ఇది నాకు, అది మమ్మీకి, ఆ బాక్స్ బాబాకి, డాడీ తిన్నంట.
నలుగురికి 4 బాక్సులు తీసుకొచ్చేసాను అనమాట.
అందుకే
బయలుదేరుతున్నాం అనమాట, ఇంకా వెళ్ళాలి.
అదిగో పచ్చడి తీగ పసిరి పాము.
ఏం పామే నాయనా
అదిగో మా పైన వచ్చింది.
లేదా
అదిగో మా పసిపిరి పాము.
నా తల తిప్పి
ఇదిగో ఇక్కడ, అదిగో ఇక్కడ కదులుతా.
కనిపి అయ్యో నువ్వా
చూపి నాకు.
అదిగో మా పసిపిరి పాము.
అది పసికిరి పాము అంటల్లా.
అది
చూసాను, చిన్న ఉంది. చిన్న ఉంటాయా డాడీ?
అదిగో మా
అందుకే
అవి చిన్నప్పుడు మా ఇళ్ళ దగ్గర చెట్లు ఉంటుల్లా, ఎక్కువ అవే ఉండేటివి.
వదిలే పానే నోరు ఏం చేయకూడదు.
చిన్నగా ఉంది కదా.
ఇది నిజంగా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అసలుకి. అంత అడవి అనమాట. చూడండి మొత్తం అడవి, దారి చిన్నగా ఉంటుంది. ఆ దారి కూడా ఎలా ఉంటుందంటే రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది. దాటుకు మనం జాగ్రత్తగా నడుచుకొని వెళ్ళాలి. రాళ్ళు చూడు ఎలా ఉన్నాయో. రాళ్ళల్లో నడవలేకపోతున్నా. మో కోతులు ఉన్నాయి, ఫోన్ జాగ్రత్త పెట్టుకోవాలి. ఇదేనా లేకపోతే ఇంకా ఉందో. మొత్తానికి వేయిలింగాలు గుడికైతే వచ్చేసాం. వచ్చి దర్శనం చేసుకున్నాం అనమాట. మొత్తం అడవండి, అడవిలో రావాలి, చాలా జాగ్రత్తగా రావాలి. కొంతమంది ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం అమౌంట్ ఇచ్చి వాళ్ళని తోడుగా తీసుకొస్తున్నారనమాట.
టైం ఎంత? 9, 10 ఎంతమ్మా?
ఎందుకంటే మొత్తం అడవే, ఎక్కడ చూడండి అంతా అడవి, పాములు అలాంటివన్నీ ఉంటాయి ఇక్కడ.
అవి కొండల్లో నీళ్ళు, మంచి నీళ్ళు తాగితే
కొండల నుంచి మంచి నీళ్ళు వస్తున్నాయా
ఆరోగ్యానికి మంచిది. నేను కోతులు ఏమన్నా పెట్టు అంటే ఏం లేదు, పళ్ళు ఏమైనా తెచ్చింది.
చూడు. ఏదైనా తీసుకురావాల్సింది. అది నువ్వు మొయ్యలేవు మొయ్యలేవు అంటుండు.
నేను అందుకే నేను వీళ్ళకి ఇక్కడ వచ్చిన వీళ్ళకి ఏదైనా ఇద్దాము అది.
ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు కోతులు చాలా ఎక్కువ, అన్నీ కోతులే. అటు పరిగెట్టాయి కొన్ని. నాకేమ్మా తాగుతానా?
నానా వాటర్ మమ్మీకి తాగుతుంది.
ఎట్టొచ్చినావు అంత ఫాస్ట్గా వచ్చినావే? మేము కింద కొంచెం సేపు ఉన్నాము, కనిపించలేదు అక్కడ కింద నువ్వా? ఇప్పుడు నువ్వు ఆడ కింద శివలింగం ఉంది కదా, అటు నుంచేనా వచ్చింది నువ్వా?
అటు నుంచి కాదు, ఇటు రూట్ ఉంది.
ఇటు రూట్ ఉందా? అదే అక్కడ ఉన్నింది మనం కూర్చుని అప్పుడు మనతో పాటు రాలేదు, అంతలోకి ఎట్టొచ్చిందా?
ఇది షార్ట్ కట్.
ఇటు పోవచ్చా మళ్ళా? ఇటు వెళ్ళొచ్చా మనము?
ఇదే పోయే రూటు, ఇట్లా కాదు. ఇప్పుడు ఆడికి వచ్చిన తర్వాత ఇటు వచ్చి గుడికి వస్తుంది, అటు వచ్చి అటు పోతుంది.
పోయేది ఇటేనా?
మనం అటు తిరుక్కొని వచ్చాం.
ఇది షార్ట్ కట్.
అది ఇంత కనిపించలేదు అక్కడ.
అది షార్ట్ కట్, అది రాంగ్.
అడిగానికి ఇబ్బంది ఏం లేదు.
ఇది షార్ట్ కట్, అది ఇది షార్ట్ కట్, అది
కోటిలింగాల గుడి అండి.
అవును,
బాబా కోటిలింగాల గుడి, వేయి లింగాల గుడి,
రాంగా? లాంగ్.
ఇది 1000 లింగాలు గుడి. ఒక లింగం మీద 1000 లింగాలు ఉంటాయి.
వేయి లింగాల గుడి, వేయి లింగాల గుడి, వేయి లింగాల గుడి.
వీళ్ళు
ఎలక్కాయలు చెట్టు ఉంది బావా, ఎలక్కాయల చెట్టు కదా అది.
ఎలక్కాయ చెట్టు కాదు అది, మారేడు చెట్టు.
మారేడా?
ఏం తినేదా?
చూడండి మారేడు చెట్టు.
నేరేడు చెట్టు.
మారేడు చెట్టు అంటే ఆ ఎలక్కాయల్లా ఉండేది అవి కాదా?
అవును,
తినేవా? పట్టుకోలేదు.
అవా ఆ చెట్టు అని చెట్టు అవి తింటారా?
మారేడు చెట్టు లేదు.
ఇప్పుడు వినాయక సాంగ్ పెడతల్లా?
ఉడికైపోతే
వినాయక సాంగ్ పెడతల్లా?
అవి తలకు పెట్టుకుంటారు, చుండ్రు గిండ్రు తగ్గిపోద్ది.
ఎలక్కాయలు కదా వినాయక సాంగ్, ఎలక్కాయల్లాగా ఉన్నా.
ఎలక్కాయలు అలా స్వామి, ఈ మారేడుకాయలు నిండా ఉడికి చేస్తే తల అంటుకొని తల
అది మన చుండ్రు గిండ్రు చుండ్రు గిండ్రు మొత్తం పోద్ది.
తలంటుకొని తలకు పోసుకుంటారా?
ఉంటాయి.
అది కింద ఆడన్న పడుంటే ఏరుకునేది మేలే.
ఓయమ్మ, మన శివాలయంలో ఎన్ని ఉన్నాయి మన ఊళ్ళో? మన ఊరు శివాలయంలో ఎన్ని మారేడుకాయలు అప్పుడు స్పెషల్గా చూస్తుండే.
అది తిండ్రు
మీ అన్నమా మధ్యాహ్నం?
ఇక్కడ ఏం ఉండవా పాములయ్యా?
ఏముండనైనా నువ్వు పసిబిడ్డ పోయేదాన్ని ఒకడు చెప్తున్నా.
ఆహా. మేము ఇక్కడ ఏమన్నా ఇది అడవి కదా మొత్తము అనుకున్నామే. అయితే దొంగలు కానీ ఏం ఉండరు అయితే.
500 600 తరపు మొత్తం కొంతమంది
యావో చూడండి ఎంత బాగా చెప్తుంది.
వస్తున్నారు.
దేవుడి దర్శనం చేసుకుని వెళ్తున్నాం అనమాట తిరిగి.
నేను ముందే చెప్పిన,
నేను చెప్పులు వేసుకోవాలి నీట్గా.
పాపం వాళ్ళ బాధ ఏంది.
ఏమైంది?
అండి అసలు ఎంత బాగుంటుందండి ఈ ప్లేసు. చూడండి, మీరు ఇలాంటి వీడియోస్ చూడరు కానీ చూడండి ఎంత బాగుంది అసలుకి. మొత్తం అడవి, ఎవరో ఒకరండి వచ్చేది ఇలాంటి ప్లేస్. చాలా తక్కువ మెంబర్స్ వస్తారనమాట. ఎవరైనా కొంతమంది వచ్చి కింద వాళ్ళకి అమౌంట్ ఇచ్చి తీసుకొని వస్తారనమాట. వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి తీసుకొస్తారు, తీసుకొచ్చుకుంటారు వాళ్ళని. అంటే భయం కదా ఇలాంటి ప్లేస్లో, అందుకని మేము దేవుడి దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్తున్నాం అనమాట. దిగాలి ఇంకా, కాలు ఎక్కేటప్పుడు ఒకటి, ఇప్పుడు దిగేటప్పుడు
బాగా వేసుకున్నా మేము ఉంటాం ఆడికి పోము.
కొంచెం కాలు నొప్పులు వస్తాయి ఈవినింగ్ అయ్యేసరికి. ఇంకా అయితే హ్యాపీగా అనిపించింది నాకైతే, ఎందుకంటే చెట్లు, ఎక్కువ చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఇంట్లో కూడా వేసుకోవాలని, కానీ ఓన్ హౌస్ కాకపోయేసరికి ఏం చేద్దాం, కుండీళ్ళు అవన్నీ పెంచుకోవాలంటే కాస్త కొంచెం ఓపిక, మట్టి అవన్నీ ఎక్కడ దొరుకుతాయో తెలియవు అనమాట. అందుకని తెచ్చుకోలేదు. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు అసలు ఇది ఏం వేసుకునే దానికి లేదు, ఏమీ లేదు. ఏదో ఏదో చెప్పాలనుకునే ఏదేదో చెప్పేసానులేండి అనమాట. చూడండి కావాలంటే వెళ్ళేదారు చూడండి, నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అమ్మ ఇక్కడ నుంచి
ఎన్ని కిలోమీటర్స్ వచ్చామో నాకైతే తెలియదు. గుడి ఉంది ఇంకా, ఇదేనా వచ్చిందా? అవును, ఇందాక నువ్వు నన్ను ఇక్కడే నువ్వు అరిచావు కదా ఇంకా పా అని ఇందాక వీడియో తీస్తుంటా అక్క.
మమ్మీ, మీ అవ్వ నీకోసం డైలీ వంటలు చేస్తుందా?
మా అవ్వ చేసే వంట తెచ్చుకునేదాన్ని. మా అవ్వ
నీకోసం డైలీ
మా అమ్మాయి, మా చిన్న పాప, పెద్ద పాప.
చెరువు అనుకో, నన్ను ఎక్కించుకో, నన్ను ఎక్కించుకోనే. మా చిన్న పాప గోల్ చేస్తుంది అనమాట, నడవలేదంట.
నన్ను ఎక్కించుకొని నడవలేకపోతున్నాను.
బటర్ఫ్లైస్ చూడు.
నన్ను ఎక్కించుకొని ఎక్కుతున్నావు ఉప్పమ్మ.
ఏ అసలు నేను అసలు మోయలేను, నేను నడవలేకపోతున్నా. నేను ఉప్పమ్మ ఎక్కడ అమ్మో కింద పడిపోతా.
నాకు
ఎక్కాలంటే ఇంకా ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అలా పరిగెట్టి కొంచెం దూరం కూర్చొని మళ్ళీ పరిగెట్టుకో. అమ్మా, వేరే ఊరి నుంచి వస్తారా లేకపోతే కింద?
ఆమె ఆవులాంది, మాది ఆవులమ్మ.
ఒక గ్లాస్ 10 రూపీసా?
మరి దుఃఖపడి
వాళ్ళ పాపం వాళ్ళ ఆడ నుంచి వస్తారు వాళ్ళు.
అడుగుతున్నా, ఎవరు రావట్లేదుగా ఇక్కడ.
సరేలే, ఒక 10 రూపాయలు ఈసారి వస్తే పెద్ద ఆయనకి ఇచ్చేసి అన్న దగ్గర 10 రూపాయలు తీసుకో.
అమ్మా ఇక్కడ తక్కువ మంది కదా వచ్చేది, మీకు జరుగుతుందా మజ్జిగ?
అమ్మ వస్తే అమ్ముతుంది, లేకపోతే పోతున్నా.
పెద్ద ఆయనకి ఇచ్చేయమా పదే.
బాగున్నాయి కదా బా, మంచిగా చల్లగా.
ఇద్దరు చెరుసగం తీసుకోండి.
నువ్వు కూడా తిని పెద్ద ఆయన, బాగుంటుంది.